దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట వద్ద చోటు చేసుకున్న కారు బాంబు బ్లాస్ట్ కేసు దర్యాప్తును ఎన్ఐఏ అధికారులు ముమ్మరం చేశారు. ఎన్ఐఏ దర్యాప్తులో ఆత్మాహుతి దాడికి పాల్పడ్డ ఉమర్ నబీ వీడియో బయటపడింది. ఎర్రకోట వద్ద కారు బాంబు దాడికి పాల్పడటానికి ముందు ఉమర్ ఆ వీడియోను రికార్డ్ చేసినట్లు తెలుస్తోంది. ఆత్మాహుతి దాడి గురించి ఉమర్ ఆ వీడియోలో మాట్లాడినట్లు సమాచారం. ఆత్మాహుతి దాడిని అపార్థం చేసుకున్నారు. ఇదొక బలిదానం అని చెప్పినట్లు తెలుస్తోంది. చనిపోయే స్థలం, సమయం, పరిస్థితుల గురించి కూడా ఉమర్ నబీ మాట్లాడినట్లు సమాచారం. నవంబర్ 9వ తేదీన ఆల్పలా యూనివర్సిటీలో ఉమర్ వీడియో రికార్డ్ చేసినట్లు ఎన్ఐఏ అధికారులు గుర్తించారు. మరుసటి రోజు నవంబర్ 10వ తేదీన అతడు ఎర్రకోట దగ్గర ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు. ఇందుకోసం i20 కారును ఉపయోగించాడు. ఈ ఆత్మాహుతి దాడిలో 13 మంది దాకా ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. దర్యాప్తు సంస్థలు ఉమర్కు సహకరించిన అతడి బంధువులతో పాటు మరికొంతమందిని అదుపులోకి తీసుకున్నాయి. పేలుడు సంభవించిన ప్రదేశంలో అధికారులకు 3 9mm కార్ట్రిడ్జ్లు దొరికాయి. వాటిలో 2 లైవ్ కార్ట్రిడ్జ్లు కాగా మరొకటి ఖాళీ షెల్. బాంబు పేలిన చోటులోకి ఈ 3 కార్ట్రిడ్జ్లు ఎలా వచ్చాయనే దానిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసును తప్పుదోవ పట్టించాలన్న ఉద్దేశంతో ఆ 3 కార్ట్రిడ్జ్లను అక్కడ పడేసిపోయారా అన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు.
One of the very misunderstood concept is concept of what has been labeled as suicide bombing. It is martyrdom operations, and it is being known in Islam. There are multiple contraindications, but there are multiple arguments that have been brought against it. Martyrdom operations. When a person presumes that he is going for sure die at a particular place at a particular time, he goes against the presumption that a particular he is going to die in a particular situation. Is not, we don't have situation.
ఈ వీడియోలో ఉమర్ నబీ జిహాదిస్ట్ మనస్తత్వాన్ని, ఆత్మాహుతి బాంబు దాడిని సమర్థించడం స్పష్టంగా తెలుస్తోంది. సూసైడ్ బాంబింగ్ అనేది చాలామంది తప్పుగా అర్థం చేసుకున్న భావన. దీనిని ఇస్లాంలో మార్టిడమ్ ఆపరేషన్గా పిలుస్తారు అని అంటూ వీడియోలో ఉమర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ కనిపించాడు. ఆత్మాహుతి బాంబు దాడిగా చెప్పబడుతున్న దాని గురించి చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఇది ఇస్లాంలో బాగా తెలిసిన విధానం, ఒక బలిదాన ఆపరేషన్. దీనికి వ్యతిరేకంగా చాలా చర్చలు జరిగాయి అని ఉమర్ చెప్పడం ఆ వీడియోలో కనిపించింది. అలాగే బలిదానం ఆపరేషన్ అంటే ఒక వ్యక్తి తాను ఒక నిర్దిష్ట స్థలం, సమయంలో చనిపోతానని భావించటం అని అతను పేర్కొన్నాడు. ఈ వీడియో ఢిల్లీ పేలుడు జరగడానికి కొద్ది రోజుల ముందే రికార్డైనట్లు తెలుస్తోంది.